Hi hello welcome back to our channel N L middle class vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? లే ఏదని లేదండి, రక్షాబంధన్ కదా, అక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. బండి పైన మా పాప, నేను, మా వారు అక్కడికి వెళ్ళేసాం. మొత్తానికి ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా మా అన్నయ్య వాళ్ళకి రాఖీ అయితే కట్టేస్తున్నాము. ఇక్కడ అన్నయ్యకి, మా వదినకి అండ్ మా అల్లుళ్ళకి ఇద్దరికి, మా పాపకి అందరికైతే రాఖీ కడతాము ఇంట్లో. ఈసారి మా చెల్లి రాలేకపోయింది, వాళ్ళ అత్తయ్య చనిపోయింది. ఇంకా ఈ పండగ పెద్దగా అసలు ఏమంతా మంచిగా అనిపించలేదు. ఎందుకంటే అటు సైడ్ మా అత్తయ్య, మా చెల్లి వాళ్ళ అత్త చనిపోయింది, అలాగే మా అన్న వాళ్ళ బామ్మది కూడా చనిపోయింది. కొంచెం సాడ్గానే ఉంది మొత్తము. అదే ఇంతకుముందు చెప్పాను కదా సాడ్ ఇన్ఫర్మేషన్, అది ఎవరో కాదండి, మా అన్న వాళ్ళ బామ్మడిది అనమాట. అందుకే పెద్ద హడావిడి ఏం లేకుండా వాళ్ళు చేయలేక మామూలుగా అయితే ఇలా నేను ఒక్కదాన్ని ఇంకా ఉన్న నేనైనా కడదామనేసి వెళ్ళి రాఖీలు అయితే కడుతున్నానండి. మా పాపని తీసుకొని వెళ్ళి, మా పాప కూడా ఫస్ట్ టైం రాఖీ పండుగ అంటే పోయినసారి చిన్న ఉంది కట్టాంలే కానీ ఈసారి సెకండ్ పండుగ రాఖీ రక్షాబంధన్. ఇంక ఇక్కడికి వచ్చిందంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దాని సరదానే వేరు, అసలుకి ఎంత హాయిగా ఆడితే ఆడ కొంచెం రూమ్లో ఉండిపోతాం కదా, అందుకని. మీకు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు రక్షాబంధన్ని? అందరూ అన్నయ్య వాళ్ళు తమ్ముళ్ళకి రాఖీ కట్టి అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇందులో ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇష్టంగా ఎవరికి అర్హత మించి అలా తీసుకెళ్ళి రాఖీలు అయితే కట్టేస్తారు. ఇక్కడ మా అమ్మకు కూడా కడుతున్నాను. వీడియో తీయమంటే ఎవరు చక్కగా తీయలేను, నేనే అక్కడ యాంగిల్ ఇక్కడ యాంగిల్ సెట్ చేసుకొని వీడియో అయితే ఇలా నార్మల్ కవర్ చేసిన. అందుకనే కొంచెం లేటు, ఏది పెట్టను పెట్టొద్దా అనుకుంటూ కొంచెం అందరూ ఇంకా పెట్టేసిన అండి వీడియో. అంటే కొంచెం కొంచెం అంతా స్పీడ్ పెంచేసుకొని పెట్టేసిన వీడియో అయితే. ఇంకా ఇక్కడ మా పాప కూడా కడుతున్నాను. పోయినసారి చిన్న ఉండే పాప, ఇంక సెకండ్ టైం కదా, ఇంకా తను కొంచెం అవన్నీ రాఖీలు తీసి వాడుతుంది. ఎప్పుడు కింద వేసి దాంట్లో చీరేద్దామని దాని ప్లాన్ అంతా. ఫస్ట్ టైం రాఖీ సెలబ్రేట్ చేస్తే ఇలా చేసుకుంది వాళ్ళ బావ వాళ్ళతోటి, వాళ్ళ మామయ్య వాళ్ళతోటి. కొంచెం తెలివి లేకుండా పోయినసారి చిన్న పాప, రెండు మూడు నెలల పాప, ఇప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ మంత్స్ పాప కదా, కొంచెం తెలివి అయితే వచ్చింది. ఇంక ఇక్కడ ఫైనల్గా అందరం రాఖీలు కట్టేసిన తర్వాత స్వీట్ అయితే తిన్నాము. ఇంకా తను ఆడుతుంటే తను ఆడే ఆటలన్నీ చింపేదాన్ని నవ్వుతాం. ఈడు మా అల్లుడు పెద్దోడైతే తింగరోడు అసలు. ఇక్కడ చూడండి వీడియో తీయరా అంటే నేను కనిపించకుండా తీసిండు మా నాన్నకు కడుతుంటే. అలా ఉంటుంది వాళ్ళతో, అందుకనే ఏం చేయలేము. ఇంకా వచ్చిన కాడికి కవర్ చేసిండు. వీడియోలు అయితే సెట్ చేసుకొని వీడియో తీసాము. ఇంకా మా అత్తయ్య మా నాన్నకైతే ఎవరు లేరండి, అత్త వాళ్ళు కానీ ఎవరు. తనకి మా వీళ్ళైతే మా చిన్న తాత కూతుర్లు, వీళ్ళు వీళ్ళు చెల్లెళ్ళు అవుతారు. వీళ్ళు వచ్చి కడుతున్నారు. మా నాన్నకి ఎప్పుడు ప్రతిసారి కడతారండి.
నాకు సంతోషం అనిపిస్తుందిరా.
నీకు లేదా?
ఆవెంగి అంటది, ఆవెంగి.
మంచిగుందా రాఖీ? బుడ్డ రాకి ముద్దుగుంది కదా. శంఖ మంచిగుంది రో. అవును,
వచ్చిందా?
మంచిగుంది కదా రాఖీ?
ఎప్పుడు ఎట్లుంటుందో నాకు ఆరోగ్యం తెలుసు.
నీకు అన్ని తెలిసే ఉంటాయి కదా.
తెలుసు.